పక్కపోవే, చేస్తావు.
ఉండని ఉండని. ఎవరు? అంకిన్పల్లి, చందాపూర్, చందాపూర్, సాస్పేట్ మండలం, సంగారెడ్డి డిస్టిక్, తెలంగాణ.
చందాపూరు.
ఎన్ని నెలలు ఉంటుంది?
పూటకు మూడు రెండు లీటర్న్నర.
ఎన్ని నెలలు ఉంటుంది?
అది ఐదు ఐదు నాలుగు నెలలు ఉంటుంది.
మూడు
నాలుగు నెలలు.
చెప్పు, లేకని చెప్పు.
ఎన్ని ఎన్ని పాలు ఇస్తుంది ఒక పూటకు?
పూటకు రెండు లీటర్లు ఇస్తుంది.
పూటకు రెండు లీటర్లు పిండిస్తావు.
పిండి.
ఇప్పుడు మళ్ళీ ఏమైనా ఇంజక్షన్ చేయించిన?
చేపేలే
చేపిలో ఎదలకు వచ్చిందా?
రాలేదు ఇంకా.
రాలేదు. ఏం రేట్ చెప్పినావు?
యాభై చెప్పిన.
యాభై వేలు.
చూడు, లేకని చెప్పు.
పచాస్ హజార్, ఫిఫ్టీ థౌసండ్.
కోడి కోడి
మాట్లాడితే తక్కువ చేస్తావు. కోళ్ళే అలా లేనా?
కోలేగా
కోళ్ళేగనా? ఏమన్నా ఓ కలర్లో ఉంటుంది మళ్ళీ ఎంటకాలు.
పాలు దానికి.
ఏమన్నా ఐబుల్ గీబుల్
ఏం లేవు, అన్ని
ఏం లేవు, సుడి
మాణిక్యాలు మాణిక్యాలు గిట
సాఫ్ ఉన్నది.
మాణిక్యాలు ఏం లేవు.
ఇయో మాణిక్యాలు ఉన్నాయి అక్కడ ఇక్కడ
ఉన్నాయా దీనికి? ఉన్నాయా?
ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
ఉన్నాయట. పది ముంగటున్నది సుడి మాత్రం
సుడి ముంగల్దా
ముంగటున్నది.
లేకుండా ఉన్నది చూడండి.
పొడ్డు చూడు గిడ్డు చూడు ఏం లేదు.
పొడి సుడి గిడి ఏం లేదంట.
మంచిగా ఉన్నాయా దీనికి?
కాలు ఎవరైనా వినుకోవచ్చా పాలు?
ఎవరైనా వినుకోవచ్చు, ఆడపిల్లలు మగపిల్లలు అందరూ.
చేయితే పోయిలా మెల్లగా.
తోలి వాళ్ళు కూడా తీసుకుంటారు. తన్ను ఏం లేదు, వాళ్ళ అమ్మ పిండుతుంది.
వాళ్ళ అమ్మ విండుతుందంట. నంబర్ ఎక్కడున్నదా నాకు.
అమ్మ వింటుంది, ఎవ్వరంటే వాళ్ళు వింటారు.
అందరు ఎవరంటే వాళ్ళు విను.
ఎవరంటే వాళ్ళు విండుతారు.
ఎవ్వరు ఆట ఎవ్వరు ముందు
ఇప్పుడు మాట్లాడితే తక్కువ ఇస్తా.
తక్కువ చేస్తా.
ఫైనల్ ఎంత తగ్గిస్తుండొచ్చు అంజాదా?
వచ్చినాక మాట్లాడదాం.
వచ్చినాక మాట.
ఇప్పుడు ఎంత చెప్తే?
యాభై చెప్పి.
యాభై వేలు చెప్పినావు. ఎన్ని ఈతలు ఉండొచ్చు ఆవు?
మూడు ఈతలు.
మూడు ఈతలు. నీ నెంబర్ చెప్పు.
అవుతుంది, ఆవులే అవుతుంది,
Nine five seven three six four double two five seven.
Nine five seven three six four double two five seven. సరే సరే,
ఆవులే అవుతుంది.
దగ్గరకు వచ్చి మాట్లాడితే తక్కువ చేస్తారనమాట. సరే మరి.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.